Hi hello welcome to my channel Anchor Rachana. ఏపీలో పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. ఓటర్లను మనసు దోచుకునేందుకు బరిలో ఉన్న అభ్యర్థులు రకరకాల వ్యూహాలు అనుసరిస్తున్నారు. అలాగే తమ పార్టీలోని అసంతృప్తి నేతలను కలుస్తూ వారి మద్దతు కూడగట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. వీలైతే ప్రముఖులను కూడా కలిసి వారి మద్దతు కూడగట్టుకుంటున్నారు. ఈ క్రమంలోనే అనకాపల్లి ఎంపీ స్థానానికి బీజేపీ నుంచి బరిలో ఉన్న సీఎం రమేష్ కొణిదెల చిరంజీవిని కలిశారు. చిరంజీవిని కలిసి ఆయన మద్దతు కోరారు. టీడీపీ నుంచి రాజ్యసభకు ఎంపికై ఎంపీగా పనిచేశారు సీఎం రమేష్. అనంతర పరిణామాలలో బీజేపీలో చేరిపోయారు. ఇక వచ్చే ఎన్నికలలో తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. కీలకమైన అనకాపల్లి స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా సీఎం రమేష్ పోటీ చేస్తున్నారు. మరోవైపు అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కాపు సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువ. ఈ క్రమంలోనే సీఎం రమేష్ Megastar Chiranjeevi ని కలిసి ఆయన ఆశీర్వాదం తీసుకున్నారు. వచ్చే ఎన్నికలలో తమకు మద్దతుగా నిలవాలని కోరినట్లు తెలిసింది. ఇక తనను కలిసిన సీఎం రమేష్ కు చిరంజీవి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆల్ the best చెప్పారు. అనంతరం మంచి చేసే వారికి ఎప్పుడు తన మద్దతు ఉంటుందని, ప్రజల పక్షం ఉన్నవారి వెనుక నేనుంటానని మెగాస్టార్ అన్నారు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే Megastar Chiranjeevi ఇప్పటి వరకు ఫలానా పార్టీకి తన మద్దతు అని ప్రకటించలేదు. తమ్ముడు పవన్ కళ్యాణ్కు చెందిన జనసేన పార్టీకి 5 కోట్ల విరాళం మాత్రమే ఇచ్చారు. అయితే ఫలానా పార్టీకి మద్దతుగా నిలవాలని, ఫలానా అభ్యర్థికి ఓటేయాలని మాత్రం కోరలేదు. ఇక సీఎం రమేష్ను కలిసిన సమయంలోనూ చిరంజీవి మంచి చేసేవారికి తన మద్దతు ఉంటుందని వ్యాఖ్యానించారు తప్ప పార్టీల పేర్లు ప్రస్తావించలేదు. ఇక మరోవైపు చిరంజీవి ఇప్పటికీ తమ పార్టీలోనే ఉన్నాడని కాంగ్రెస్ వర్గాలు చెప్తుంటాయి. చింతమోహల్ లాంటి సీనియర్ నేతలు అయితే ఎన్నికలలో పోటీ చేస్తే సీఎం చేస్తామని సైతం స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినట్లు చిరంజీవి చెప్పలేదు. ఇలాంటి పరిస్థితుల్లోనే బీజేపీకి చెందిన సీఎం రమేష్ చిరంజీవిని కలిసి ఆశీర్వాదం తీసుకోవడం ఆసక్తికరంగా మారింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.